Guys, welcome back to my channel Chittipathi vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేనైతే ఒక పర్సన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. అతను మనందరికీ ఇన్స్పిరేషన్.
మనం
ఇప్పుడున్న ఈ జనరేషన్లో అయితే ఇట్లాంటి పర్సన్స్ అయితే చాలా తక్కువ.
సో
పర్సన్ ఎవరో కాదు, ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ తాతనే అన్నమాట. ఈ తాత ఎవరో కాదు, మన ముత్తాత ఉన్నారు కదా, వాళ్ళ పెద్ద కొడుకు. నేను చూసిన దాంట్లో అయితే యాజ్ ఎ పర్సన్గా, యాజ్ ఎ ఫాదర్గా ఈ తాత అయితే చాలా ఇదే అన్నమాట.
అన్నమాట. గ్రేట్.
ఈ తాత ఉండే చిన్న రూము, ఒక్కడే ఉంటాడు, ఒక్కడే తింటాడు, ఒక్కడే వండుకుంటాడు.
చాలా కష్టపడ్డాడు, ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు.
తనం చేయలే.
చేయలేను వాస్తవాన్ని.
అబ్బా, నేను చెప్పిన నీకు వస్తా అని. నేనే వచ్చిన ఇక వట్టిగా టైంపాస్
టైం పాస్ అంటే
మాట్లాడదామని.
కుక్క
ఇంట్లో కట్టేసినాం.
ఇదే.
ఓ కరెంట్ లేదా తాత?
నేను పెట్ట కరెంట్.
ఎందుకే?
ఒక దీపం చూడాలి ఉన్నది.
రోజు అదేనా? ఎందుకే?
నేను పెట్టాను నాకు నాకు
కరెంటు ఫ్రీగానే.
ఇగో పిరిగాన్ని కాదే బాయి. బొమ్మంగారు భూదేవత పుట్టినప్పుడు గ్యాస్ నూనె అడుక్కొని వచ్చింది. భూతల్లిలో గ్యాస్ ఉంటుందా?
ఉండదు.
అయితే దీపము సచిన్ దాకా ముట్టిస్తావా లేకపోతే నడమంతను నన్ను మర్చిపోతావా అన్నదట జ్యోతి. నేను సచిన్ దాకా నీ ఇంట నా నువ్వు నువ్వు పోయి నా ఇంటుండు, మనం ఇద్దరం ఒకటి అని ఒప్పుకున్నారట. అందుకోసానికి గురుమాత అది నేను పోనీయకొచ్చిన.
బ్రహ్మంగారు చెప్పిండ్రని నువ్వు వస్తలేవా?
బొమ్మగారు కాదు
బూ పెట్టుకొని పెట్టుకో, అసలు అస్సలు పెట్టా.
అస్సలు పెట్టా.
అసలు ఇప్పుడు ఎవరైనా కరెంట్ లేక, కానీ మా తాత ఉన్నాడు, ఆయన రీజన్ కూడా చెప్పిండు.
కొన్ని ఉంటారా
సో అట్లా ఆలోచించి ఇంకా కరెంట్ పెట్టకుండా ఎవరన్నా ఉంటారా? గ్రేట్. అసలు సిలిండర్ కూడా లేదు, కట్టెల పొయ్యి మీదనే వండుకుంటాడు.
కదా.
అప్పట్లో ఎట్లా బతికిరో తెలియదు కదా, ఇగో మా తాతను చూస్తే తెలుస్తుంది. మిల్లి మేకర్ ఫ్రై చేసిన, నీకు ఫ్రై కూడా చేయొచ్చా?
అన్నీ చేయొచ్చు.
ఇంట్లో దంచిన.
తొక్కు అల్లనే
ఇదేం తాత? ఇదే మాకు పష్మాక.
పాశమాకు పాశమాకు అది పాశమాకు.
ఇదేం పువ్వు?
ఎంకన్న పువ్వు
ఇది
ఇది ఉత్తరే నాకు.
ఉత్తరే నాకు.
ఇది పాలకొరిస పాశము, అందులో పాశం పెడతారు.
ఇది పాశమాకు కదా. ఇదక్కాయలుగా అవి
అవి మేదరకాయలు.
మేదరగాయలు, ఎలక్కాయలు అన్నీ తీసుకొచ్చిండు మా తాత అయితే అమ్మదందుకు.
నిజామాబాద్
ఎట్లా పోతావు? సైకిల్ మీద పోతా?
ఆటో.
వినాయక చవితి అయితే వస్తుంది కదా, సో అందుకని ఇవన్నీ తీసుకొచ్చిండు. నిజామాబాద్ పోయి అమ్ముకొని వస్తాడంట.
అట.
అస్సలు ఖాళీగా ఉండనే ఉండడు తాతనైతే. వాళ్ళు అప్పటి నుంచి కష్టం చేసుకుంటూనే వచ్చిర్రు. ఇక వాళ్ళు కష్టపడకపోతే వాళ్ళకు మనసు ఒప్పది. నా లెక్క తిని కూర్చుంటారా ఏంది? గివి తత్తడిగా అప్పట్లో గుట్టకు పోతే దీన్నే తీసుకొని పోతుంటిరా?
గుట్టకేంది ఎట్టంటే అటే.
ఎటంటే అటే.
పని కాడ నీళ్ళు ఏడుంటుండే అప్పుడు జొన్న చేనులు.
మరి దీనికి మూత
అప్ప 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 ఇట్లా పెట్టుడా మడక చుట్ట చేసి మడక మీద కట్టి దీంట్లో ఎక్కేస్తే అయితే ఉంటుంది, చల్లగా ఉంటుంది.
మస్త్ మస్త్ అవుతుంది కానీ ఎప్పటిదాకానే అవుతుంది.
ఈ మరి ఇక ఎండాకాలం వస్తే కాల్చేసి నీళ్ళు మంచిగా కడిగేసి నీళ్ళు నింపుకుంటే చల్లగా ఉంటుంది ఇక.
అవును. ఇది ఎంత కొన్నవే?
ఓ ఇప్పుడు ఇది యాభై అరవై ఏళ్ళ మాట.
అరవై ఏండ్ల?
మరి అది లేదు.
అప్పుడు ఎంత కొన్నావు?
అప్పుడు
రూపాయ షా
రెండు మనకల జొన్నలు వేసిన.
దీనికా? ఏడ కొన్నావు? బర్నీళ్ళ
వరిలో కాదు, జలపలరా. రెండు మనకల జొన్నలు వేసి తత్తడికి తీసుకొని వచ్చిన.
కొన్నా. అమ్మ ఇప్పుడు దాకా ఉన్నది మంచిగా.
ఇంకా కొన్ని చేతుల కింద వలిగిపోతాయి.
మరి మరి వాడచ్చు కదా, తీసుకోవచ్చు కదా.
ఇప్పుడు ఆడ
మీలో ఎవరికైనా తత్తరిగా తెలిస్తే కామెంట్ చేయండి. అప్పట్లో కరెంట్ లేదు కదా, సో అయితే ఇది దీపం పెట్టుకోవడానికి అనమాట పైన. మేబీ తెలిసే ఉంటుంది చాలామందికి. ఇంక ఇది వచ్చేసి అయితే ఇసురాయి అనమాట. అప్పట్లో ఇవే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు.
ఏ
ఏ పప్పులైనా కూడా ఇళ్ళనే ఇసురుతుండే, ఇసురాయిలా. ఇక బియ్యం అయితే ఈ డబ్బాలో పెట్టిండు, పెద్ద డబ్బా ఇదైతే, అందులో పెట్టేసిండు బియ్యం.
గుడ్లు
అప్పట్లో ఇళ్ళనే పెడుతుండే గుడ్లు, మా తాతయ్యలకే ఉన్నది. నేనైతే ఇప్పటిదాకా కోలింట్లో చూడలేదు.
సమానం ఉండాల. ఇంట్లో ఇది ఉన్నది జర్ర అంత ఉంటే
ఇప్పుడు కూడా అందులోనే కొలుస్తా
ఇంట్లోనే కొలుస్తా.
టమాటాలు, పచ్చిమిరపకాయలు,
టమాటాలు కూరగాయలు అన్నీ.
కూరగాయలు వేసినా? కూరగాయలు వేసినావు?
టమాటా పెట్టినా, చిక్కుడుకాయ పెట్టినా, కాకరకాయ పెట్టినా, కోతులు తింటున్నాయి.
మామిడికాయల జాలన్నమాట, మామిడికాయలలోనే పట్టేది. ఇగో చీపుర్లు కూడా ఆ చెట్టు నుంచి తీసుకొచ్చి వీటిని సరిగ్గా
ఇప్పుడు తీసుకుని కాబట్టి
పుల్లలు ఏడికెళ్ళి తెచ్చినావు?
పెట్టి ముందు జాగ్రత్తగా పెట్టుకుండు.
వాడికి ఉయ్యాల బండ్ల మీద సొప్ప సొప్ప కట్టుకొని తెస్తుంటుంది.
గిదా ఇదా? ఓ తాత రోజు నువ్వే వండుకుంటావా అన్నం కూర?
అవు.
ఎందుకే నేను వండను నచ్చి.
నీకేం చెప్పాలి తాత?
ఇవి వేస్తుంటే ఏడికెళ్ళి తెచ్చినవే?
గుట్టలో దొరుకుతాయి కచ్చకాయలు.
ఆపలక
దీన్ని ఈ కళ పట్టుకొని పోతే చెట్టు దొరుకుతుంది, లేకపోతే నీకు చెట్టే దొరకదు గుర్తులేని దానికి. దీన్ని పట్టుకొని పోవాలి.
అవి తీసుకొని పోవాలనా?
దీన్ని తీసుకొని పోతే ఈ రకం కాయ అవుతుంది.
అవునా?
అట్లా
గుర్జ
గుర్జా
ఈ నంబర్లు నీ కంట్లో పెడితే మైల అంతా తీసుకొస్తుంది.
కంట్లో పెట్టుకుంటారా?
నీ మైల మొత్తం తీసుకొస్తుంది.
అవునా? పెట్టుకోయే.
నువ్వు పెట్టుకో, నాకు అద్దాలు ఉన్నాయి. అలా వేసి ఇట్లా దాల్చి లోపల తిరిగేసి గుడ్డు చుట్టూ తిరిగేసి మైల తీసుకొని వస్తుంది.
అవునా? ఇంకా ఏమేమి ఉన్నాయి దీంతో ఉపయోగాలు చెప్పు.
వస్తుంటాయి.
మస్తు.
ఇంకా ఇవన్నీ నువ్వే ఆడ చేస్తున్నావు.
నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ ఇరవై.
నీ అమ్మ చెప్పే అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వందనా?
వంద ఉంటాయి.
వంద మీ అయ్యకే ఒక పదివేలు ఇస్తాయి నాకు.
నా తాత లేవే.
ఏ ఇవన్నీ
నా ఖర్చులు మాత్రం ఉంచుకుంటా.
ఈ రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు కో కోతులను కొట్టేది. ఒడిషేలా ఒడిషేలా అంట ఫ్రెండ్స్. రోజు వేస్తావా తాత? ఏ కాలంది?
ఇష్టం ఉన్నప్పుడల్లా దేవుకుని వచ్చిందా.
అవును, ఇప్పటికి కూడా ఏమైనా వేసుకోవచ్చు అందులో కదా.
ఏంటి
మరి అటు మూలకి ఎందుకు పెట్టినవాయా?
ఆయా అంటే ఏం చేయమంటావు? ఉన్నాయని మెడ మీద పెట్టుకున్నా. అవునే.
పెట్టుకో. అప్పటి కడాయి అంట ఫ్రెండ్స్. ఏడ కొన్నావు, ఎంత కొన్నావు?
నిజామాబాద్లో పువ్వులు అమ్మపోయి తెచ్చిన.
ఉత్తగానా?
ఉత్తగా ఇస్తారు. అప్పుడు ఇరవై రూపాయలకి తెచ్చి.
ఇది నూరంచు రౌతంట, దీంట్లోనే నూరుకుంటారు గొడ్డళ్ళు.
మీ ఇంట్లో కూడా ఉన్నాయా ఇట్లాంటివి? కామెంట్ చేయండి.
ఇవి వచ్చేసి కరక్కాయలు అన్నమాట. దగ్గుకి బెస్ట్ మెడిసిన్.
చేపలు పట్టేదా? అవేంది? ఆవియా? టన్ టన్ టన్. రెండు వలలు, మూడు వలలు.
మా తాత అన్ని గుండెలు సంత పెట్టుకున్నాడు అన్ని చేసి.
మరి అవన్నీ ఎందుకు నీకు వలలు?
షికారికి పోతా.
ఎప్పుడు?
ఎప్పుడంటే అప్పుడు ఇష్టం అయితే.
పడ్డాయి ఎప్పుడన్నా? ఏది తీసుకోవద్దు మూడుట్లా?
అన్నీ కూడా పోతా.
ఇది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కిరోసిన్ ఇందులో పోసి దాంట్లో ఒత్తు ఉంటుంది, ఒత్తు పెట్టి పెట్టుకునేటోళ్ళు అప్పట్లో.
కిరోసిన్ ఉన్నంతసేపు అది వెలుగుతూనే ఉండేది. నైట్ అంతా ఇదే పెట్టుకొని ఉండేటోళ్ళు లాంతర్లాగా.
జీడి గింజలు
ఇవే పుండ్లు అయితే పెట్టుకుంటే నొప్పులకు తక్కువ అవుతాయి. ఇదేంటి కూడా పెట్టిన నొప్పి తక్కువైంది.
తక్కువైందా?
ఇగో జీడి గింజలు అందరికి తెలిసే ఉంటుంది కదా.
అన్నిటికీ
జీడిపళ్ళు తినేసి దాని కింద గింజ ఉంటుంది కదా, అట్లే ఉంచుకుంటారు అనమాట. దాంతో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. దెబ్బలకి దేనికైనా కూడా యూజ్ చేస్తారు. మేము కానీ యూజ్ చేస్తాము ఇంటి దగ్గర. జలుబు దగ్గు నుంచి మొదలు పెడితే ఏ నొప్పులకు దాకానైనా కూడా అన్ని న్యాచురల్గానే వాడతాడు ఈ తాతనైతే.
తే
తాతనైతే వేరేళ్ళకు నాట్లకు కలుపులకు పోతాడు. ఆల పొలంలో కూడా తాత ఒక్కడే చేసుకుంటాడు. పొలం పని, మేస్త్రి పని, చేపలు పట్ట పోతాడు, షికారు పొలం పని చేసుకుంటాడు, ఇంటికాడ పని చేసుకుంటాడు, కూరగాయలు అమ్ముకొస్తాడు, పండ్లు అమ్ముకొస్తాడు.
పోతాడు, కూరగాయలు
మస్తు చేసిండు, ఇంకా చేస్తూనే ఉన్నాడు కూడా. నాకు తెలిసి మా తాతలాగా మా ఊర్లోనే లేరు పనిచేసేటోళ్ళు, నిజంగా చెప్తున్నా.
దాకా గాలి వస్తుంది.
ఏసీ లెక్క, కూలర్ లెక్క, ఫ్యాన్ లెక్క.
అక్కడికి వెళ్ళి వస్తుంది, ఇక్కడికి వెళ్ళి వస్తుంది, ఇక్కడికి వెళ్ళి వస్తాయి. ఇంకా టెర్రరిస్ట్ ఇంకా రెండు ఉన్నాయి.
అటు పెట్టేసినావు కదా.
స్టార్టింగ్లో ఒక మాట అన్న, మనందరికి ఇన్స్పిరేషన్ అని. ఎందుకు అర్థమైందా? మనం ఒక జాబ్ చేస్తున్నామంటే వచ్చి ఇంటి దగ్గర ఒక పని కూడా ముట్టుకోము.
తాత
తాతనైతే అన్ని పనులు చేసుకొని వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర కూడా అన్నం కూర వండుకుంటాడు.
మేబీ
నా లైఫ్లో మా తాతని తప్ప ఇట్లాంటి పర్సన్ నేను లైఫ్లో చూడలేనేమో.
చింతకాయ పచ్చడా?
ఇందులో ఒక్కటి ఉన్నదే అమ్మా.
ఏమేమి వేసినావు?
టమాటా, చింతపండు, ఆవాలు, మెంతాలు, నువ్వు నేను అన్నీ కలిపి పెట్టుకున్నా.
ఈ తాత ఇంకా వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడే సపరేట్ అయినారు. ఇంకా నేనైతే వాళ్ళ వైఫ్ని అసలు ఎప్పుడు చూడలే. అప్పటి నుంచి వాళ్ళని పెంచి పెద్ద చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేసేసి.
అప్పే
కొందరు అయితే ఒక చిన్న ప్రాబ్లం రాగానే లైఫ్ని క్విట్ చేసేస్తారు కదా.
ఒకసారి
ఒకసారి మా తాతని చూడండి, ఎన్ని ఫేస్ చేసినాడో లైఫ్లో స్ట్రగుల్స్, అండ్ ఇంకా ఇప్పటికైనా ఫేస్ చేస్తూనే ఉన్నాడు. కానీ ఒక్క పని ఒక్క లెక్కన రికామ్ లేకుండా పనులు చేస్తాడు. ఇంకా పచ్చళ్ళు కూడా పెడతాడు ఖాళీ టైంలో, ఖాళీ దొరికితే. అసలు కష్టాలు లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి భూమి మీద? ఎవ్వరు ఉండరు. బట్ వీళ్ళతో పోల్చుకుంటే మన కష్టం ఎంత.
సో ఇదన్న.
అన్నమాట ఈరోజు మన తాతతో ముచ్చట. నేనైతే ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నా తాతతో వీడియో తీయాలి వీడియో తీయాలి అనేసి, కానీ ఈరోజు కుదిరింది. అండ్ తాత నాకు పచ్చడి కూడా పెట్టించిండు. ఇంటికి పోగానే పచ్చడి పెట్టిన తీసుకుపోతావా అని అన్నాడు. తీసుకుపోతా అంటే పెట్టించిండు. ఇదే అనమాట మన తాత వాహనం సైకిల్. ఏడికి పోయినా దీని మీదనే పోతాడు. ఇదన్నమాట ఇవాళ వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.